పాపదా? పాప ఏం చదివింది?
బీటెక్ అండి. సాఫ్ట్వేర్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాను.
మరి బాబు అల్లుడు గారు
అందులో ఇక్కడే ఇన్ఫోసిస్లో చేస్తాను.
ఇక్కడైతే ఇక్కడేం పని చేస్తాను నేను.
హైదరాబాద్ అండి. ఇన్ఫోసిస్లో చేస్తాను సాఫ్ట్వేర్.
ఊరేదండి?
ఊరు భీమవరం అండి.
మరి అది చెప్పరే, హైదరాబాద్ భీమవరం.
కాదు కాదు,
పాలకొల్లు మా ఇల్లు ఉన్నారుగా, గణపతి గారు అబ్బాయి.
టిడ్డి గారు అప్పారావు అండి.
మేము ఎప్పుడో సినిమా షూటింగ్ వెళ్ళినప్పుడు మా ఇంట్లో దిగాను. కృష్ణబాబు అంట. పెళ్ళి ఎక్కడ?
24 అండి సెప్టెంబర్. పాలకొల్లు
పాలకొల్లు. ఓకే. అదే ఇప్పుడు 24 మంది సాంగ్ ఉంటుందండి,
మీకు. అయిపోతుంది.
అయిపోతుంది. శ్రీనివాస పద్మావతి లక్ష్మీ వల్లభ సచ్చిదానంద వీర వెంకట శ్రీనివాస.
ఇప్పుడు పేరు మీరు అంటున్నారు.
నాన్నగారు పెట్టింది
ఆయన పేరు వస్తే మళ్ళీ మీకు ఎలా పేరు గుర్తు పెట్టుకుని చెప్తారు కదా.
అది పెద్ద మన మరి మన మురళి పందులు పెట్టుకుంటూ ఉండాలిగా.
మా అల్లుడి పేరు నేను అంత పేరు అదే మా అల్లుడి పేరు అంత పేరు నేను ఎప్పుడే చెప్పలేకపోతాను.
మీకు ఆయనకి మాకు రికార్డు, ఆయనకి బావగారితో రికార్డు ఏంటంటే ఎన్ని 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 నాలుగు ఐదు నాలుగు సారా ఎమ్మెల్యే మూడు, నేను మూడే, అయితే ఇద్దరు ఒకటే.
డెబ్బై నేను మూడే 14, 19, 24.
అదే అదే అవును.
మన బుడమేరు దగ్గర నుంచి బాగా బుడమేరు అప్పుడు వర్క్ లాస్ట్ టైం ఫ్లడ్
చూసావా? నువ్వు వెళ్తావా? పైకి రా.
వస్తాడా? అయ్యో ఎట్లా వస్తా ఏంటి అనేది చెప్పరు, వస్తా.
అందరూ మీ హాస్పిటల్ అంతా టచ్ మాకు మొత్తం బాగా చేస్తున్నారు. సర్వీస్ కూడా బాగుంటుంది.
ఓకే.